సూర్యాపేట జిల్లాలో వరంగల్ సభకు ఎడ్ల బండ్లపై బయలుదేరిన రైతులకు గాదరి కిషోర్ ఘన స్వాగతం పలికారు. మద్దిరాల మండలానికి చేరుకున్న రైతులను కలిసి స్వయంగా ఎడ్ల బండ్లు నడుపుతూ కార్యకర్తలను ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా గులాబీ పార్టీ 25 ఏళ్ల సంబరానికి సబ్బండ వర్గాలు కదం తొక్కుతున్నాయని గాదరి కిషోర్ అన్నారు. మోసపూరిత హామీలను నమ్మి ఓటు వేసి మోసపోయామని ప్రజలు గుర్తించారని తెలిపారు. తెలంగాణకు శ్రీరామరక్ష కేసీఆరే అన్నారు. ప్రజలంతా హాజరై సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని గాదరి కిషోర్ కోరారు.
వర్ధిల్లాలి కిషోర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిషోర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ గాదరి కిషోర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి గాదరి కిషోర్ అన్న గారి నాయకత్వం.
ఈ రోజు జరుగుతున్నటువంటిది ఎక్కడైనా సరే చూస్తే రోడ్ల మీద ఎక్కడికక్కడ ధాన్యం కనిపిస్తున్నది, కానీ కొనుగోలు సెంటర్ మాత్రం ఓపెన్ చేయలే. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేయొద్దని చెప్పేసి నాకేమిస్తావో చెప్పని చెప్పేసి లంచాలు మాట్లాడుకునేటువంటి ఒక దయనీయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో తుంగతుర్తి నియోజకవర్గ నాయకులు ఉన్నారు. దాన్ని అందరూ గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మానుకోండి, ఇలాంటి మొత్తం శశభిషాలు పక్కన పెట్టండి, రైతాంగాన్ని ఆదుకోండి. లేకపోతే తస్మాత్ జాగ్రత్త, రానున్నటువంటి రోజుల్లో ప్రజాక్షేత్రంలో మీ అందరికీ గుణపాఠం తప్పదు అని చెప్పేసి హెచ్చరిస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి దిశానిర్దేశంలో మన జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం ముందుకు సాగుదామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.